Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇలా ఇందుమతి జీవన ఆదిత్యకు శాశ్వతంగా కాళ్ళు రాకుండా ఉండడానికి ఒక ప్లాన్తో చేయబోతున్నారు. మరి ఆ ప్లాన్ ఏంటిది, అసలు ఏం చేయబోతున్నారు వీళ్ళు తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే కుట్టి ఇక ఇలా ఇందుమతికి గట్టిగా వార్నింగ్ ఇచ్చేస్తుంది కదా, నా భర్తకు 15 రోజుల లోపే ఇక కాళ్ళు వచ్చేలా నేను చేస్తాను, నీలాంటి వాళ్లకు ఇలాంటి మాటలు అనే అవకాశం లేకుండా చేస్తాను అని ఇక ఈ రోజైతే ఇక ఆనంది చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన అవమానం గురించి తలుచుకుంటూ పదే పదే బాధపడుతూ ఉంటారు ఆనంది ఆదిత్య. ఆ విషయం తెలుసుకున్న శశికాంత్ సునంద కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి ఆ ఇందుమతి నా కొడుకుని ఇంతలా అవమానించిందా అని ఇక వాళ్ళు కూడా చాలా బాధలో ఉంటారు. కానీ ఇక కుట్టి అయితే ఏదో ఒకటి చెయ్యాలి, ఇక నేను ఆ ఇందమ్మతో ఛాలెంజ్ చేసి వచ్చాను, నా భర్తని ఎలాగైనా నడిపిస్తానని, ఇక నేను నడిపించేదాకా నిద్రపోను అని ఇక ఇలా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన ఇంట్లోనే ఉంటుంది కదా, ఆనంది పదే పదే ఆదిత్యకు కాలు రావడం గురించి చాలా ప్రయత్నాలు చేయడం, ఇలా స్వామీజీలతో ఫోన్లో మాట్లాడడం, ఇక వేరే కంట్రీ నుండి డాక్టర్లకు కాల్ చేయడం, ఇవన్నీ కూడా జీవన చూస్తూనే ఉంటుంది, వింటూనే ఉంటుంది. ఏంటి ఈ ఆనంది పెద్దమ్మతో ఛాలెంజ్ చేశానని ఎలాగైనా బావగారికి కాళ్ళొచ్చేలా చేస్తుందా, ఇక నిజంగానే ఇక ఆదిత్య బావకు కాళ్ళొస్తాయా, ఇక వాళ్లకు కాళ్ళొస్తే ఇక ఆనంది జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, అది నేను తట్టుకోలేను, ఎలాగైనా ఆదిత్య బావగారికి కాళ్ళు రాకుండా చెయ్యాలి, వెంటనే ఈ విషయం పెద్దమ్మకు కాల్ చేసి చెప్తాను, ఇక నీతో ఛాలెంజ్ చేసి ఇక్కడ నిజంగానే ఇక ఆనంది ఆదిత్య కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఇక తన ప్రయత్నం చూస్తుంటే నిజంగానే తనకు కాళ్ళొచ్చేలా అనిపిస్తుంది పెద్దమ్మ అని ఇక వెంటనే ఇక్కడ జరుగుతున్న సంఘటనలన్నీ జీవన ఇక తన పెద్దమ్మకు కాల్ చేసి చెప్తుంది ఇందుమతికి. అప్పుడే ఇక ఇందుమతి అయితే లేదు, ఇక అది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ఆదిత్యకు కాళ్ళు రావు, ఎందుకంటే ఇక ఆ ఆదిత్యకు కాళ్ళు రాకుండా నేను చేస్తాను కదా జీవన అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఏం చేస్తావు పెద్దమ్మ, నువ్వు అక్కడున్నావు, ఇక ఆదిత్య ఆనంది ఇక్కడున్నారు, ఇక నువ్వు వాళ్ళనేం చేయగలవు, ఎలా ఆపుతావు ఇక ఆదిత్యకు కాళ్ళు రాకుండా నువ్వు అని ఇక అంటూ ఉండగా ఇక పిచ్చి నువ్వు అక్కడే ఉన్నావు కదనే, ఇక నీతో ప్లాన్ వర్కౌట్ అయ్యేలా చేస్తాను, నువ్వు వాళ్ళ పక్కనే ఉన్నావు కదా, నేను ప్లాన్ చెప్తాను, నువ్వు దాన్ని ఇక ఇలా ఫాలో అవ్వు అంతే అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే నేనా, ఇక నువ్వు చెప్పడం నేను వినడం, ఇక ప్రతిసారి ఆనందికి ఏదో ఒకలా నేను దొరికిపోవడం, దాంతో ఇక నేను తిట్లు ఇలా చెంపదెబ్బలు తినడం, అది తప్ప ఇక నేను ఏమి చెయ్యలేను పెద్దమ్మ, ఇక నాకు ఇలాంటి ప్లాన్లు అప్పజెప్పకు అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది ఇందుమతితో.
ఈ
అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి జీవన అలా అంటావు, ఈ పెద్దమ్మ మాట వినవా, ఈ పెద్దమ్మ అంటే నీకు గౌరవం లేదా, నీ కోసం ఎన్నో చేస్తున్నాను, నువ్వు ఇక ఇదొక్కటి చెయ్యలేవా, ఇక ఆదిత్యకు కాలు రాకుండా ఇక నేను ఒక ప్లాన్ చెప్తాను, నేను ఒక స్వామీజీని కలిసి తర్వాత నీకు కాల్ చేస్తాను, ఆ స్వామీజీ దగ్గర చాలా మహిమలు ఉంటాయంట, కాళ్ళు లేని వాళ్లకు కాళ్ళు వచ్చేలా ఇలా కాళ్ళు ఇలా పోయేలా కూడా చేస్తాడంట, ఒకసారి వెళ్ళి నేను కలిసి వస్తాను, ఇక ఎన్ని డబ్బులైనా ఆ స్వామీజీకి ఇచ్చి ఆ ఆదిత్యకు శాశ్వతంగా కాలు లేకుండా చేయడానికి ఇక నేను మంచి ప్లాన్ ఆలోచించాను, ఖచ్చితంగా నేను ఇక అక్కడికి వెళ్ళొస్తాను, తర్వాత నీకు కాల్ చేస్తాను జీవన. అక్కడికి వెళ్ళాక ఆ స్వామీజీ ఇలా శాశ్వతంగా కాలు పోవడానికి ఎలాంటి మందు ఇస్తాడో తర్వాత నీకు కాల్ చేసి చెప్పి ఆ మందును తీసుకెళ్ళి నువ్వు ఇక తను చెప్పినట్టు చేయాలి. ఇక తను చెప్తాడు కదా, నేను కూడా నీకు అలాగే చెప్తాను, చాలా జాగ్రత్తగా ఈసారి దొరికిపోకుండా నువ్వు పక్కా ప్లాన్తో చేయాలి, లేకుంటే ఈసారి దొరికిపోతే ఇక నీ పని అయిపోతుంది, నీతో పాటు నా పని కూడా అయిపోతుంది, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇదొక్క పని చేసి పెట్టు జీవన నాకు అని ఇక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే సరే పెద్దమ్మ, ముందుగా నువ్వు వెళ్ళి ఆ స్వామీజీని కలిసిరా, నాకు కూడా ఆదిత్యకు కాళ్ళు రాకుంటే బాగుండనిపిస్తుంది, ఎందుకంటే ఆ కుట్టి సంతోషాన్ని మనిద్దరం చూడలేం కదా, అందుకే ఇక మనిద్దరం సంతోషంగా ఉండాలంటే ఇక ఆదిత్యకు శాశ్వతంగా కాళ్ళు రాకూడదు, ఇక ఆ కాళ్ళు పోవడానికి కారణం నేనే అని ఎప్పటికీ ఎవ్వరికీ తెలియకూడదు, ఇక అతనికి ఎప్పటికీ కాళ్ళు రాకూడదు అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి అయితే సరే జీవన, నేను ఉంటున్నాను, వెంటనే నేను స్వామీజీ దగ్గరికి వెళ్ళి తర్వాత నీకు కాల్ చేస్తాను, ఇక ఏం చెప్తాడో తను విన్న తర్వాత ఇక నీతో మాట్లాడతాను అని ఇక ఇలా కాల్ కట్ చేస్తుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక జీవన అయితే నాకు మా పెద్దమ్మ మంచి అవకాశంగా దొరికింది, లేకుంటే ఇక నువ్వు నీ భర్తకు కాళ్ళొచ్చేలా చేస్తావని మా పెద్దమ్మతోనే ఛాలెంజ్ చేస్తావా, ఇక నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇక రేపు నేను ఇవ్వబోయే వాటికి శాశ్వతంగా ఆదిత్యకు కాళ్ళు రాకుండా అవుతాయి, నీ ప్రయత్నం మొత్తం విఫలమైపోతుంది అని ఇక జీవన అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే ఇక తను స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళగానే ఆ స్వామీజీ అయితే ఇందుమతి చెప్పిన మాటలు విని, ఏంటమ్మా మీరు ఎవరైనా కాలు రావాలని నా దగ్గరికి వస్తారు, మీరేంటి ఇలా కాళ్ళు శాశ్వతంగా రాకూడదని చెప్తున్నారు, మీకు శత్రువులు అవుతారా అని ఇక అంటూ ఉండగా, అవును స్వామీజీ, వాడు ఇక మాకు శత్రువే, అందుకే వాడికి ఎప్పటికీ కాళ్ళు రాకుండా చేయడానికే నీ దగ్గరికి వచ్చాను, ఇక నీకు డబ్బులు ఇస్తాను డబ్బులు, కానీ నువ్వు మాత్రం ఇక శాశ్వతంగా కాలు రాకుండా ఉండడానికి ఏదైనా మందుంటే ఇవ్వు అని ఇక ఇలా స్వామీజీ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది ఇందుమతి.
అప్పుడే స్వామీజీ అయితే ఇక నాకు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ఇక ఇచ్చేస్తాను అని ఇక ఆ డబ్బుకు ఇలా కకృతి పడి ఆ స్వామీజీ అయితే ఇలా ఇందుమతికైతే ఒక పౌడర్ ఇస్తాడు. ఇక ఆ పౌడర్ ఎలా కలపాలో అవన్నీ కూడా స్వామీజీ ఇందుమతికి చెప్తాడు. అప్పుడే ఇక ఇందుమతి అయితే సరే అని ఇక అతనికి డబ్బులిచ్చి ఆ పౌడర్ తీసుకొని వస్తుంది. ఇక వెంటనే దారి మధ్యలోనే జీవనకు కాల్ చేసి ఒక ప్లేస్ దగ్గరికి రమ్మని, ఇక ఇది నేను చెప్పినట్టు చెయ్యి, ఇలా జ్యూస్లో కానీ లేకుంటే ఇక పాలల్లో కానీ ఈ పౌడర్ కలిపి నువ్వు ఆదిత్య తాగేలా ప్లాన్ చేయాలి. ఎవరి కంట్లో పడకుండా చాలా జాగ్రత్తగా పని పూర్తి చేయాలి జీవన, నేను చెప్పింది గుర్తుంది కదా. ఇక నువ్వు కిచెన్లో ఎవ్వరు లేనప్పుడు వెళ్ళి ఇక నువ్వు ఈ పని చేసి ఇక ఆనంద్కి ఇలా ఇవ్వమని చెప్పు. ఇక జ్యూస్ కానీ మిల్క్ కానీ ఇక ఆదిత్య తాగేదాకా నువ్వు వాళ్ళ చుట్టూనే తిరుగు, ఇక అది తాగేశాక నాకు కాల్ చేయి అని ఇక ఇలా ఇందుమతి అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే పెద్దమ్మ నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక సరేనా, ఇక నువ్వు ఈ రోజు చేసిన ప్లాను అద్భుతం పెద్దమ్మ అని ఇక ఇలా జీవన ఇందుమతి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆదిత్యకు శాశ్వతంగా కాలు రాకుండా చెయ్యడం కోసం ఇలా చేస్తున్నామని. ఇక అప్పుడే ఇలా ఇందుమతి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక జీవన సునంద ఇంటికి తన ఇంటికి వచ్చి ఎలా ఎప్పుడు వెళ్ళాలి కిచెన్లోకి, ఎప్పుడెప్పుడు ఈ పౌడర్ అందులో కలపాలి, ఇక ఆదిత్య బావ తాగేలా చేయాలి, లేకుంటే ఈ ఆనంది ప్రయత్నాలు రోజు రోజుకి ఎక్కువవుతున్నాయి, ఎలాగైనా ఈ ప్రయత్నాలను ఆపాలంటే ఇక బావగారికి ఈ పౌడర్ ఇచ్చి ఇక శాశ్వతంగా కాళ్ళు రావు అని ఇక డాక్టర్ల చేత చెప్పించాలి అని ఇక జీవన అయితే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఎవ్వరు ఉండరు. ఇక సాయంత్రం వేళలో ఇలా ఇక సునంద బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆనంది ఆఫీస్లో ఉంటుంది. ఇక ఆదిత్య, చైతన్య, జీవన ముగ్గురు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇక బావగారికి ఇప్పుడే ఇక నేను ఈ జ్యూస్ ఇస్తాను. బావగారు ఒక్కరే ఒంటరిగా కూర్చొని దేని గురించో చాలా దిగులు పడుతున్నారు. ఇక పెద్దమ్మ అన్న మాటల గురించా, లేకుంటే ఇక తను ఏదైనా ఆలోచిస్తున్నారా? ఎలాగైనా బావగారు మూడ్ చెడగొట్టి ఇక నేను ఈ జ్యూస్ ఇచ్చి చల్లగా తాగండి బావగారు అని ఇక ఎలాగైనా బావగారితో ఈ జ్యూస్ తాగించేస్తాను అని ఇక ఇలా జీవన అయితే ఇక కిచెన్లోకి వెళ్ళి ఇలా జ్యూస్ చేస్తూ ఆ జ్యూస్లో ఇక పౌడర్ కలిపేస్తుంది. ఇక అప్పుడే బయట నుండి పార్వతమ్మ కూరగాయలన్నీ తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. జీవన ఆ జ్యూస్లో ఆ పౌడర్ కలపడం చూస్తుంది. ఏంటి ఎప్పుడూ లేనిది ఈ జీవనమ్మ ఈ కిచెన్లో ఏం చేస్తుంది, ఏదో పౌడర్ కలుపుతుంది ఏంటది, ఇక ఎవరికి ఇస్తుంది అది అని ఇక అవన్నీ దూరంగా ఇక ఇలా చూస్తూ తన సెల్లో వీడియో తీసుకుంటుంది పార్వతమ్మ అయితే. అప్పుడే ఏదో చెయ్యాలనే ఈ జీవన ఇలా చేస్తుంది. ఇక ఆనందమ్మ ఎలాగైనా ఆదిత్య బాబుకు కాలు రావడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంది.
ఇక ఆనందమ్మ సంతోషంగా ఉండడం ఈ జీవనమ్మకు నచ్చదు కదా, మళ్ళీ ఆదిత్య బాబుని ఏదో చెయ్యబోతుందా అని ఇక తను కలపడం పౌడరు ఇక అవి ఆదిత్య బాబుకు ఇవ్వడం అవన్నీ చూస్తుంది. ఇక నిజం తెలియకముందే తొందరపడితే బాగుండదు, ఎంతైనా నేను పని మనిషిని కాబట్టి ఇక ఇప్పుడు ఇంట్లో కూడా ఎవ్వరు లేరు, ఈ జీవనమ్మ అసలే మంచిది కాదు, ఇక నన్ను కూడా ఏమైనా చేస్తుంది అని ఇక భయంతో తన సెల్లో వీడియో తీసుకుంటుంది. కానీ ఇక ఆదిత్యకు ఆ జ్యూస్ తాగొద్దు, అందులో ఏదో కలిపింది జీవన అనే చెప్పడానికి ధైర్యం అయితే ఉండదు పార్వతమ్మకు. ఇక ఆ వీడియో అయితే ఉంది కదా, ఏమైనా జరిగినట్టు ఆదిత్య బాబుకు ఏమైనా అయితే అప్పుడు ఈ జీవనమ్మ సంగతి చెప్తాను. ఈ వీడియో ఇక పెద్దమ్మ గారికి, సునందమ్మ గారికి, ఇక ఆనందమ్మ గారికి చూపించి ఇక తన నిజ స్వరూపం బయట పెట్టచ్చు. కానీ ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు నేను ఇక జీవనమ్మకు ఎదురు పడితే, ఇక ఇలా ఎదురుగా మాట్లాడితే నన్ను ఏం చేస్తుందో ఏమో అని ఇక భయంతో తన సెల్లో వీడియో తీసుకుంటుంది. కానీ ఇక ఆదిత్యకు ఆ జ్యూస్ తాగొద్దని చెప్పదు పార్వతమ్మ. అప్పుడే ఇక ఇలా జీవన ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, బావగారు దేని గురించి ఆలోచిస్తూ అలా బాధపడుతున్నారు? మా పెద్దమ్మన్న మాటల గురించైనా? తను అంతే బావగారు, ఏదున్నా ఇలా ముఖం ముందే అంటుంది, కానీ చాలా మంచిది అని ఇక తన గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అవును ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు జీవన, ఎందుకొచ్చావు నువ్వు అని కోపంగా అంటూ ఉండగా, అదేంటి బావగారు అలా అంటారు, మీరు ఒంటరిగా ఇలా బాధపడుతున్నారని మీకోసం జ్యూస్ తీసుకొని వచ్చాను, ఇదిగో బావగారు ఇది తాగండి అని ఇక పౌడర్ కలిపిన జ్యూస్నైతే ఆదిత్యకు ఇస్తుంది. ముందుగా ఆదిత్య అయితే, వద్దు జీవన, నా మూడేం బాగులేదు, నువ్విక్క నుండి ముందుగా వెళ్ళిపో, నాకు ఈరోజు చాలా కోపంగా చిరాగ్గా ఉంది అని ఇక జీవననైతే అంటూ ఉండగా జీవనైతే, లేదు బావగారు మీకోసం స్వయంగా నేనే జ్యూస్ తీసుకొని వచ్చాను, తాగండి బావగారు, కొంచెం కూల్ అవుతారు, ఎండాకాలం కదా అసలే అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే, సరే జీవన ఇటు ఇవ్వు తాగేస్తాను అని ఇక జ్యూస్ అయితే మొత్తం తాగేస్తాడు. ఆ జ్యూస్ తాగగానే ఇక ఆదిత్య అయితే, ఏంటి జీవన ఆ జ్యూస్లో ఏం కలిపావు, అదోలా ఉందేంటి అని ఇక అంటూ ఉండగా, అదేంటి బావగారు నేనేం కలుపుతాను, అందులో ఇక పంచదార ఇక ఐస్ మాత్రమే వేశాను, ఎలా ఉంది అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు జీవన, కొంచెం అదోలా అనిపిస్తే అలా అన్నాను అంతే, ఇక నువ్వు ఏమీ కలపలేదు కదా అని ఇక అంటూ ఉండగా, ఇక ఏమీ కలపలేదు బావగారు, ఎందుకు నా మీద అంత అనుమానం మీకు, ఇక నేనంటే మీకు ఇష్టం లేదు కదా, ఒక్కసారి డబ్బు దొంగతనం చేశానని ప్రతి దాంట్లో నేను అలాగే చేస్తానా అని ఇక ఇలా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది ఇక ఆదిత్య ముందు జీవన. అప్పుడే ఇక నువ్వు ముందుగా ఇక్కడ నుండి వెళ్ళిపో జీవన, నాకు కొంచెం ప్రశాంతత కావాలి అని ఇక జీవననైతే అక్కడ నుండి పంపించేస్తాడు. ఇక ఇలా జీవన జ్యూస్ ఇవ్వడం, ఇక ఆదిత్యాది తాగేయడం పార్వతమ్మ చైతన్య ఇంట్లో ఉండి గమనిస్తూనే ఉంటారు. కానీ అందులో ఆ పౌడర్ కలిపిందని చైతన్యకు తెలియదు, కేవలం పార్వతమ్మకు ఇక జీవనకు మాత్రమే తెలుసు. ఇక కొద్దిసేపైన తర్వాత ఒక గంట తర్వాత ఇక ఆదిత్యకు ఏదో అయినట్టు అనిపిస్తుంది, గొంతులో పట్టేసినట్టు, ఇలా నాకేదో అయిపోతుంది అని ఇక చైతన్య అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య వస్తాడు. ఏంటన్నయ్య ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా, ఏం లేదురా, ఇక జీవన నాకేదో జ్యూస్ ఇచ్చింది, అది తాగినప్పటి నుండి నాకు ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తుందిరా, ఇక నా కాళ్ళు బాగా లాగేసినట్టు, ఇక నేను ఎక్కడికో వెళ్తున్నట్టు అనిపిస్తుందిరా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఇక చైతన్యతో. అది విన్న చైతన్య అయితే అసలే ఆ జీవన మంచిది కాదు, అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం అది, ఇంకా ఇప్పుడు అన్నయ్య కాళ్ళు శాశ్వతంగా రాకూడడానికి ఏమైనా చేసిందా ఏంటి జీవన, వదిన కాళ్ళు రావడానికి ప్రయత్నిస్తూ ఉండగా తను ఇక ఎలాగైనా ఇక తన ప్రయత్నాన్ని విఫలం చేయడం కోసం, అన్నగారికి ఎప్పటికీ కాళ్ళు రాకుండా ఉండడం కోసం ఇక ఏదైనా చేసుంటుందా, ఇక నీకు ఇలా అనిపించడం ఏంటన్నయ్య, వెంటనే హాస్పిటల్కు పదన్నయ్య, అసలు ఏమైందో డాక్టర్లు చెప్తారు కదా అని ఇక హడావిడిగా వెంటనే ఇక ఆదిత్యను తీసుకుని చైతన్య అయితే హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అప్పుడే ఇలా జీవన అయితే ఇందుమతికి కాల్ చేసి, పెద్దమ్మ మన ప్లాన్ వర్కౌట్ అయింది, ఎవ్వరు చూడకుండా ఇక నేను ఆ పౌడర్ని జ్యూస్లో కలిపి ఆదిత్య బావగారికి ఇచ్చేశాను, ఇక నేను ఈసారి ఎవరి కంట్లో పడలేదు, ఇక సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేశాను, ఇంట్లో ఇక జైలరు ఆనంది ఎవ్వరూ లేరు, ఇక చైతన్య ఉన్నాడు, వాడి పనిలో వాడున్నాడు, ఇక పని మనిషితో సహా ఎవ్వరు లేని సమయంలో బావగారు నాకు ఒంటరిగా దొరికిపోయారు, ఇక నువ్వు చేసినట్టే ఇక నువ్వు చెప్పినట్టే అన్నీ కూడా అలాగే చేశాను పెద్దమ్మ అని ఇక ఇలా జీవన అయితే మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతికి కాల్ చేసి. ఇక జీవన ఇలా మాట్లాడుతూ ఉండగా పని మనిషి పార్వతమ్మ వింటుంది. ఏంటి ఈ జీవనమ్మ ఆదిత్య బాబుకి శాశ్వతంగా కాలు రాకుండా ఉండడానికి ఇక ఏదో కలిపిందా, ఇక నేను వీడియో తీశాను కదా, ఇక బాబుగారికి ఏమైనా కావాలి, అప్పుడు ఇక దీని పని అయిపోతుంది అని కోపంగా పార్వతమ్మ అయితే జీవన ఇందుమతి మాట్లాడుతున్న మాటలు విని వెనక్కి వస్తుంది. ఇక చైతన్య చాలా హడావిడిగా ఇక ఆదిత్యని హాస్పిటల్కి తీసుకెళ్తాడు కదా. ఇక అక్కడ ఉన్న డాక్టర్లు అయితే తను ఏదో పౌడర్ తీసుకున్నాడు, దానివల్ల తన కాళ్ళు ఇలా లాగేస్తున్నాయి, ఆ పౌడర్ చాలా ప్రమాదకరమైనది, మా హాస్పిటల్లో ఎక్కడ దొరకదు, అది దొరికే ప్లేసు ఒక్క ప్లేస్ మాత్రమే, ఇక వాడే ఎవరికి దొరకకుండా ఇలా దొంగతనంగా ఆ పౌడర్ని అమ్ముతున్నాడు, ఇక శత్రువులకు మాత్రమే పనికొస్తుంది అని ఇక ఇలా ఆ పౌడర్ గురించి అన్ని విషయాలు చైతన్యకు చెప్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న డాక్టర్లు అయితే ఇక ఈ అబ్బాయికి కాళ్ళు లేవు కదా, ఇక ఇప్పుడిప్పుడే ఇక తను వాడుతున్న టాబ్లెట్స్ వల్ల కాళ్లకు స్పర్శ వస్తుంది, కొద్ది రోజుల తర్వాత కాళ్ళు వస్తాయి అనుకున్నాము, కానీ ఈ పౌడర్ వల్ల ఈ అబ్బాయికి ఇక ఎప్పటికీ శాశ్వతంగా కాళ్ళు రాకుండా అయిపోతున్నాయి. అసలు ఈ పౌడర్ ఎవరిచ్చారు, అసలు ఎవరు ఎందుకు ఇచ్చారు ఈ పౌడర్, తనకెవరైనా శత్రువులు ఉన్నారా అని ఇక ఇలా డాక్టర్ అయితే అంటూ ఉంటాడు చైతన్యతో. అప్పుడే ఇక చైతన్యకైతే అర్థమైపోతుంది, ఇక ఇది ఖచ్చితంగా జీవన పనే, ఇక జీవనే మా అన్నయ్యకు శాశ్వతంగా కాళ్ళు రాకుండా ఉండాలని ఇక ఆ ఇంట్లో ఉన్న ఇందుమతి జీవన కలిసే ఈ ప్లాన్ వేశారు. ఎందుకంటే మొన్న మా వదినే ఎలాగైనా 15 రోజుల వరకు ఇక మా అన్నయ్యకు కాళ్ళొచ్చేలా చేస్తానని చెప్పింది కదా, ఇక ఛాలెంజ్ చేసింది కదా, ఇక ఆ ఇందుమతే జీవనతో కలిసి ఏదో ప్లాన్ చేస్తుంటుంది అని ఇక చాలా కోపంగా చైతన్య అయితే ఇక ఇలా ఆదిత్యకు ఇలా జరిగిందని వెంటనే ఇక హాస్పిటల్లో ఇక చైతన్యను అడ్మిట్ చేసి ఇంటికి వచ్చి ఇక జీవన జీవన అని అరుస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే పని పూర్తయింది, మేము అనుకున్న పని సాధించామని చాలా సంతోషంగా రూమ్లో డ్యాన్స్ వేస్తుంది. ఇక చైతన్య చాలా కోపంగా వెళ్ళి జీవన చెంప పగలగొట్టి ఇక జీవన గురించి ఈ రోజైతే నిజాలన్నీ బయట పెట్టాల్సిందే, ఇక దీన్ని ఊరుకునే కొద్దీ ఇలా చేస్తుంది అని ఇక జీవన చెంప పగలగొట్టి బయటకు లాక్కొని వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ వదిన అందరూ రండి, ఇక అన్నయ్యను ఇప్పుడే హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చాను. ఇక ఈ జీవన ఏం చేసిందో తెలుసా, అన్నయ్యకు శాశ్వతంగా కాళ్ళు రాకుండా ఉండడానికి ఇక ఏదో పౌడర్ కలిపి జ్యూస్లో ఇచ్చింది, అన్నయ్య అది తాగేలా చేసింది. ఇక ఇప్పుడు అన్నయ్యకు ఎప్పటికీ కాళ్ళు రావని డాక్టర్లు చెప్తున్నారు. ఇక ఇందుమతితో ప్లాన్ చేసి జీవన ఇదంతా చేసింది అని ఇక జీవనను ఈరోజు చైతన్య చెంప పగలగొట్టి సునంద ఇక ఆనంది ముందు నిజాలు బయట పెడతాడు. అప్పుడే ఇక పార్వతమ్మ కూడా అవునమ్మా జీవనమ్మే ఇదంతా చేసింది, నేను బయటకు కూరగాయలకు వెళ్ళే సమయానికి కిచెన్లోకి చేరి చూడండి ఏం చేసిందో అని ఇక ఇలా పార్వతమ్మ కూడా తను తీసిన వీడియో ఆనందికి ఇలా సునందకు చూపిస్తుంది. అది చూసిన సునంద ఆనంది అయితే షాక్ అవుతారు. ఏంటి జీవన ఇంత పని చేస్తావా, ఇక నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు అని ఇక సునంద కూడా వెళ్ళిపో, ఇంట్లో నుంచి నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, ఇక వెంటనే ఇక నీ సామాన్లు సర్దుకొని నువ్వు వెళ్ళిపో అని ఇక గట్టి గట్టిగా సునంద అరుస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను ఆదిత్య గారికి ఎలాగైనా కాళ్ళు రావాలని, కానీ ఇక ఈ జీవన ఇలా చేసిందా, ఎందుకు ఈ జీవన నా మీద ఇంత కోపంగా ఉంటుంది, నేను ఆదిత్య సంతోషంగా ఉండడం తనకు ఇష్టం లేదు అని ఇక జీవన గురించి ఆలోచిస్తూ ఆనంది అయితే జీవనను ఏమీ అనలేక ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చే అవకాశం లేదని తెలుసుకొని చాలా ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక చైతన్యనైతే ఈరోజు జీవనను కొట్టి ఇంట్లో నుంచి పంపించేస్తాడు. ఇక ఏది ఏమైనా ఈ రోజైతే ఇలా ఇందుమతి జీవన ఇద్దరు పక్కా ప్లాన్తో ఆదిత్యకు శాశ్వతంగా కాలు రాకుండా చేయడానికి ఇలా ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఈ ప్రయత్నం వర్కౌట్ అయ్యింది. మరి ఇక డాక్టర్లు అయితే ఆదిత్యకు కాళ్ళొచ్చే అవకాశం లేదని గట్టిగా చెప్తూ ఉంటారు. మరి ఇక ఆనంది తన ప్రయత్నం వల్ల ఇక ఏమైనా ఫలితం ఉంటుందా, తన ప్రయత్నం అలాగే చేయడం వల్ల ఇక చివరికి ఇక ఆ దేవుడు కనుకరించి ఇక ఆనంది కోరిక నెరవేర్చి ఆదిత్యకు కాళ్ళొచ్చేలా చేయబోతున్నాడా మరి ఇక తన శివయ్య అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆనందిని ఏడిపించడం కోసం జీవన ఇందుమతి ఇలా చేయబోతున్నారు. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.